గుండె నిండా గుడిగంటలు సీరియల్తో సూపర్ క్రేజ్ సంపాదించుకున్నారు మీనా అలియాస్ అమూల్య గౌడ గారు. అయితే అమూల్య గారు, నిరంజన్ గారు అదే ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా దగ్గరైనటువంటి నిరంజన్ గారు, వీళ్ళిద్దరూ కూడా ఆల్రెడీ కన్నడలో సూపర్ కమలి అనే సూపర్ హిట్ సీరియల్తో అక్కడ హిట్ సాధించారని సంగతి తెలిసిందే. అప్పటి నుంచి కూడా వీళ్ళ ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతున్న సంగతి కూడా తెలిసిందే. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ ఫ్రెండ్స్ బ్యాచ్ అందరూ కూడా వెకేషన్ ప్లేస్కి వెళ్ళడం, ఎక్కడైనా పార్టీస్ జరిగితే అక్కడ కూడా వీళ్ళందరూ కలిసి వెళ్ళడం మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. అయితే అమూల్య గౌడ గారు అసిస్టెంట్ అప్పుడప్పుడు మంచి మంచి వీడియోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో అమూల్య గారి గురించి పెడుతూ ఉంటారు. అందులో భాగంగా నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో నిరంజన్ గారు, అమూల్య గారు లైవ్లో మాట్లాడుకున్నటువంటి ఒక సూపర్ కాన్వర్జేషన్ అనేది తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. అందులో నిరంజన్ గారు ఏం చెప్పారంటే, నాకు తెలుగు పీపుల్ అంటే చాలా ఇష్టం, ఎస్పెషల్లీ తెలుగు ప్రజలు అంటే చాలా ఇష్టం అంటూ ఆ విషయాన్ని కూడా మళ్ళీ చెప్పడం జరిగింది. ఎందుకంటే తెలుగు ప్రేక్షకులు అంతగా ఆదరించారు నిరంజన్ గారిని, కాబట్టి అది ఆయన ఎప్పటికీ మర్చిపోలేదు. దాని సంగతి వాళ్ళందరూ సరదాగా మాట్లాడుకున్న వీడియో అనేది ఫ్రెండ్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.